హలో ఫ్రెండ్స్, మనం వీడియో పెట్టి చాలా రోజులైంది. మనదొచ్చి Ramana Comic ఛానల్ మరియు రమణ విహారీ ఛానల్లో మన వీడియోస్ చాలా వచ్చేటి. ఇంతకుముందు మార్కెట్లో తీసేవాళ్ళం, ఇట్లా సారథి గారని అన్ని దిక్కులా తీసేవాళ్ళం. కానీ ఇక్కడ ఏంటంటే మనకి కొంచెం ఇప్పుడు బిజీ అయ్యి మెడికల్ నేను టైం లేక మనం తీస్తున్నాము. ఇవి వచ్చి మన పర్సనల్ కోళ్ళు. ఇవి ఇది వచ్చి కాకిడేగ. కాకిడేగ ఇది వచ్చి మామూలుగా హైట్ వచ్చి 24 ఉంది, వెయిట్ వచ్చి 3.5 కేజీ ఉంది. చూడండి, పుంజు అయితే ఎక్సలెంట్గా ఉంది. బెరస జాతికి సంబంధించింది, చాలా మంచి కోడి. ఇది వచ్చి మనం 4000 చెప్తున్నాము, 3.5 వేకి ఇస్తాము. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. మొత్తం ఇంకా మన ఇంటి కోడే, నేను ఇంకా బాగా మేపుతూ ఉంటాను, మన పర్సనల్ ఇది. మామూలుగా అట్లే ఇవి కూడా ఏంటంటే మన ఇంట్లో పుట్టినవి. మన ఇంట్లో అంటే మన సేలం జాతి కోళ్ళకి తెచ్చి రెండు పెంచితే మనం వాటికి వచ్చినాయి అనమాట. ఇక వీటికి వయసు కూడా ఏం పెద్ద లేదు. వీటి వయసు 6 నెలలు, 6 నెలలు దాటి ఇంకా వస్తాయి, అంతే, పెద్ద వయసు లేదు. అయినా కూడా సేలం జాతి కోళ్ళు కాబట్టి త్వరగా పెద్దవి, మంచి హైటు. ఇట్లా పుంజులు మూడు ఉన్నాయి, పెట్టెలు నాలుగు ఉన్నాయి. వీటిల్లో మొత్తం అయితే చాలా బాగున్నాయి. చూడండి, ప్రస్తుతానికైతే ఆ పుంజుని ఇస్తాను. చూడండి, నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఉంటే చూడండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి నా వీడియో నచ్చితే. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మనం వచ్చి పెట్టెలు కూడా ఉన్నాయి మన దగ్గర. ఇక పెట్టెలు కూడా ఇలా మొత్తం ఇంకా గుడ్డుకొచ్చే టయానికి వచ్చాయి పెట్టెలు అయితే. పెట్టెలు కూడా తోకలు కానీ అంత కాకి కాకి పెట్టెలు. చూడండి ఫ్రెండ్స్, ఇట్లా మనం అయితే బాగా పర్సనల్గా చాలా బాగా మేపుతూ ఉంటాము. మొత్తం సజ్జలు డైలీ ఉదయం సాయంత్రం అట్లా మేపుతూ ఉంటాము. ఇదిగో దీనికి పడి కోళ్ళన్నీ మామూలుగా ఈ పిల్లలు దీనికి ఒక సేలం పుంజుకి, పెద్ద పుంజుకి పడ్డాయి. Thank you friends.